భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ముగిసిన మొదటి టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఆట ఐదో రోజు చాలా అద్భుతంగా రసవత్తరంగా జరిగింది. ఇక ఆఖరిలో ప్రసిద్ధ్ కృష్ణ, శార్దూల్ ఠాకూర్, జడేజా వరుసగా వికెట్లు తీయడంతో గేమ్ మళ్ళీ భారత జట్టు వైపు వచ్చింది. కానీ ఆ జట్టు జో రూట్ చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆటగాడు మొత్తం ఆటను మలుపు తిప్పి అత్యద్భుతమైన గెలుపుని అందించాడు. అంతేకాకుండా ఇక్కడ మిస్ఫీల్డింగ్ కూడా భారత జట్టును చాలా ఎక్కువగా దెబ్బతీసింది. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా జో రూట్ ఎవరి జోలికి వెళ్ళడు, తన ఆట తన పని అన్నట్టుగా తను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. కానీ నిన్న మ్యాచ్ గెలిచిన తర్వాత జో రూట్ శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా కేసు చూస్తూ చాలా ఎగతాళిగా కొద్దిగా కవ్వింపు చర్యలకు పాల్పడ్డాడు. అది చూసిన జడేజా, శుభ్మన్ గిల్ ఇద్దరు షాక్ అయ్యారు. అయితే ఒక పక్కన శుభ్మన్ గిల్ సేన అంటే మన భారత జట్టు చాలా పోరాడింది. తప్పులు చేసినప్పటికీ కూడా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ తన వంతు ప్రదర్శన చేసింది. అయినప్పటికీ కూడా ఓటమి పాలవ్వడం జరిగింది. దాంతో శుభ్మన్ గిల్ కానీ, జడేజా కానీ, సిరాజ్ కానీ అందరూ కూడా చాలా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. కారణం ఉంది, ఎందుకంటే రోహిత్ కానీ కోహ్లీ కానీ లేకుండా ఆడుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ యువ ఆటగాళ్ళతో కలిపింది కదా. అయితే వాళ్ళే కాకుండా జట్టు మొత్తంలో చాలా బలం ఉంది అని నిరూపించేదానికి ఎంతో కష్టపడ్డారు మన భారత ఆటగాళ్ళు. కానీ త్రుటిలో పోయిందనే చెప్పాలి. గంభీర్ కూడా అదే మాట మరి చెప్పాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.